Samantha Ruth Prabhu రెండో పెళ్లి వార్త ఇప్పుడు ఇంటర్నెట్లో హాట్ టాపిక్గా మారింది. ఫ్యామిలీ మ్యాన్ director రాజ్ నిడుమోరుతో ఆమె ఏడడుగులు వేసినట్టు అధికారికంగా ప్రకటించడంతో అందరి దృష్టి ఆయనపై పడింది. అసలు ఎవరు ఈ రాజ్ నిడుమోరు? బాలీవుడ్ డైరెక్టర్ కదా, నార్త్ ఇండియన్ ఏమో అనుకుంటే మనం పొరపడినట్టే. రాజ్ నిడుమోరు పక్కా మన తెలుగువారే. తిరుపతిలో పుట్టి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి సినిమా పిచ్చితో డైరెక్టర్గా మారిన అతని ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. raj nidimoru పుట్టింది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో, కానీ ఆయన చదువు మొత్తం వైజాగ్లో సాగింది. చిన్నప్పటి నుండి చదువులో బ్రైట్ స్టూడెంట్ అయిన రాజు తిరుపతిలోని ఎస్వియు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మెకానికల్ ఇంజనీరింగ్గా చేశారు. ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళి అక్కడ కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ పూర్తి చేశారు. కొన్నాళ్ల పాటు అమెరికాలోనే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా పనిచేశారు. అక్కడే తన చిరకాల మిత్రుడైన కృష్ణా డీకే పరిచయం అయ్యాడు. ఇద్దరికీ సినిమాలంటే పిచ్చి కావడంతో ఉద్యోగాలు చేస్తూనే షార్ట్ ఫిల్మ్స్ తీయడం మొదలుపెట్టారు. రాజ్ ఎప్పుడు సోలోగా సినిమాలు తీయలేదు. తన మిత్రుడు డీకేతో కలిసి రాజ్ అండ్ డీకే పేరుతోనే సినిమాలు రూపొందిస్తారు. టూ థౌజండ్ త్రీలో ఫ్లేవర్స్ అనే సినిమాతో వీరి ప్రయాణం మొదలైంది. ఆ తర్వాత ninety nine, Shor in the city వంటి సినిమాలతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. అయితే వీరిని స్టార్ డైరెక్టర్గా మార్చింది మాత్రం గో గోవా గాన్ సినిమా మాత్రమే. జాంబీ కామెడీ అనే కొత్త జోనర్ను ఇండియన్ స్క్రీన్కు పరిచయం చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. కానీ రాజ్ కెరీర్ను హై లెవెల్కి తీసుకువెళ్ళింది మాత్రం the family man web series మాత్రమే. మనోజ్ బాజ్పేయి ప్రధాన పాత్రలో వచ్చిన ఈ సిరీస్ ఓటీటీ రికార్డులను తిరగరాసింది. ఈ సిరీస్ రెండో సీజన్ కోసమే సమంతను రాజీ పాత్రకు ఎంపిక చేశారు. ఆ సమయంలోనే సమంత నటన, డెడికేషన్ చూసి రాజ్ ఫిదా అయ్యారట. అప్పుడే వారి మధ్య స్నేహం చిగురించిందని టాక్. ఆ తర్వాత ఫర్జీ, గాన్ అండ్ గులాబ్స్, తాజాగా సిటాడెల్, హనీ బనీ వంటి సిరీస్లతో రాజ్ అండ్ డీకే ఓటీటీ కింగ్లుగా మారిపోయారు. raj nidimoru వ్యక్తిగత విషయానికి వస్తే
Raj Nidimoru nineteen seventy nine August ఫోర్త్న తిరుపతిలో కృష్ణ నిడుమోరు మరియు రమారత్నలకు జన్మించారు. వీరికి శీతల్ నిడుమోరు అనే ఒక సిస్టర్ కూడా ఉన్నారు. రాజ్ ఒక cinema director, script writer, T V director మరియు ప్రొడ్యూసర్ కూడా. అతను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో శ్యామలీదేవి అనే కో డైరెక్టర్ని వివాహం చేసుకున్నారు. ఈ జంటకు ఒక కుమార్తె కూడా ఉంది. ఈ జంట టూ థౌజండ్ ట్వంటీ టూలో విడిపోయారు. తర్వాత సమంత, రాజ్ నిడుమోరు డేటింగ్లో ఉన్నారు అనే ఊహాగానాలు వినిపించి అవి ఇప్పుడు నిజమయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు రాజ్ నిడుమోరు యొక్క biography. Thank you for watching this video.